హాయ్, హలో, నమస్తే. నేను మీ రజియా. మేమైతే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాము, అమ్మ వాళ్ళ ఇంటికి. మా ఊరికి స్టార్టింగ్లో ఇట్లా సెట్ చేశారనమాట గిత్తలు. బాగుంది కదా. టైం అయితే 1:52 అవుతుంది. ఇదేనండి మా ఇల్లు. వచ్చేసాం. నైట్ మంచిగా రెస్ట్ తీసుకొని మార్నింగ్ లేచి చూస్తే పీస్ఫుల్గా ఉంటుందండి ఇక్కడ. మా ఇల్లు కొంచెం ఐసోలేటెడ్గా ఉంటుంది. కరోనా టైంలో అయితే మమ్మల్ని చాలా కాపాడింది ఇది. ఇప్పుడైతే మా డాడీ ఏం చేస్తున్నారో చూపిస్తాను రండి. మా డాడీ అయితే కొత్తిమీర, పుదీనా అవన్నీ క్లీన్ చేస్తున్నారనమాట. అసలు ఏది వేస్ట్ పోకుండా చాలా ఓపిక్గా క్లీన్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి అమ్మ. అమ్మ ఏం చేస్తున్నావు? అమ్మ వడ చేస్తుంది. ఎండలేంది బాబోయ్, తట్టుకోలేకుండా ఉన్నామండి. అమ్మేమో వడ చేస్తుంది, నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అమ్మా, వడ నా కోసమా?
నా అల్లుడి కోసం, నా మనవడి కోసం.
అవునా? మరి నాకుమా?
నీకు పాయసం చేస్తాను.
అట్లుంటుందండి మరి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎండకి చెమట కారిపోతుంది అసలు. ఇంతకీ మా ఊరు ఏ ఊరో చెప్పలేదు కదా, మాది ongole అండి. ongole వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మామిడికాయలు summer అంటే మామిడికాయలే కదండి. నాకు చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమా? ఇది కొబ్బరికాయ అంటాం మేము యాక్చువల్గా. డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. మీరేమంటారో కూడా చెప్పండి. మేమేమో ఈ ఎండలో ఇలా చెమట కార్చుకుంటా ఉంటే మా హస్బెండ్, మా బాబు ఎంత ప్రశాంతంగా ఏసీ వేసుకొని పడుకున్నారనమాట. మీరు ఇట్లా పడుకుంటే ఎట్లా, బ్రేక్ఫాస్ట్ టైం అయింది లేయండి అని ఏసీ ఆపేశాను. నిదానంగా లేచి వచ్చారు. ఇక్కడ మా అమ్మ మ్యాంగో ఒకటి ప్లస్ ఇంకోటి మస్క్ మిలన్ తోటి ఇలా హోమ్ మేడ్ ఐస్ చేసిందనమాట బాబు కోసం. అదే చూపిస్తుంది. ఫోర్క్ని రివర్స్లో పెట్టి గ్లాస్లో చేసింది. మా హస్బెండ్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసేస్తున్నారు. మా బాబు అమ్మమ్మ తాతతో కబుర్లు చెప్పుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. ఇలా మన పెద్దవాళ్ళతోటి, మా అమ్మమ్మ తాతతో అయినా లేదంటే నానమ్మ తాతతో అయినా ఇలా టైం స్పెండ్ చేసే అవకాశం పిల్లలకి ఇవ్వాలండి. ఇవేమో తులసాకులు, వాళ్ళ మనవడికి దగ్గు జలుబు రాకుండా అన్నమాట.
హలో family, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
బీచ్కి వెళ్తున్నాం.
బీచ్కి.
టెంపరేచర్ ఎంత?
9.
39.
ఏం లేదు మనకి.
సోనుగడి బుద్ధి లేదు.
బుద్ధి లేదు మనకి.
మేమైతే ఇంకా బీచ్కి స్టార్ట్ అయిపోయాము. ఇది ఒక కమ్యూనిటీ. ఊళ్ళో నుంచి వెళ్తుంటే మనం ఒకప్పుడు ఇక్కడ తిరిగాం కదా, ఈ షాప్లో కొన్నాం కదా అనిపిస్తూ ఉంటుంది. ఇది బాపూజీ కాంప్లెక్స్ అంటారు. ఇక్కడ దొరకని ఐటెం ఉండదన్నమాట. హోల్సేల్ అండ్ రీటైల్లో ఉంటుంది. వెళ్తుంటే సాయిబాబా టెంపుల్ కనిపించింది. చాలా పెద్దగా కట్టారు కదా, బాగుంది. ఇవి వచ్చేసి సాల్ట్ మా ప్రిపేర్ చేసాయి అన్నమాట. కల్లుప్పు ప్రిపేర్ చేసేయి. సముద్రంలో వాటర్ని ఇట్లా బాక్సెస్ బాక్సెస్గా వేసి సాల్ట్ ప్రిపేర్ చేస్తారని మా డాడీ చెప్పారు. బీచ్ వచ్చేసిందండి. ఎక్కడికి వెళ్ళినా ముందు పొట్టకైతే వేయాలి కదా, అదే జరుగుతోంది ఇక్కడ. సముద్రం చూస్తే నాకెందుకనో భలే సంతోషం వేస్తుంది. ఈ బీచ్ తోటి నాకు ఎన్నో ఏళ్ల అనుబంధం ఉందండి. ఏదో చెప్పలేని ఆనందం, సంతోషం పొంగుకొస్తుంది నాకైతే అలల్లాగా. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్కడైతే ఆ బైక్ 150 రూపీస్ అంట. ఇక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వాళ్ళైనా తీసుకెళ్ళి తీసుకొస్తారు, లేదా మనం డ్రైవ్ చేస్తామంటే కూడా ఇచ్చేస్తారు. మా బాబు అయితే చాలా బాగా enjoy చేశాడు. ఈ బీచ్తో అనుబంధం అంటే చిన్నప్పుడు సండే వచ్చినా లేదా అమ్మ ఎక్కడికన్నా వెళ్దామా అంటే బీచ్కి వెళ్దామా అని ఇంట్లో ఉన్న ఫుడ్ ప్యాక్ చేసుకొని వచ్చేసేవాళ్ళం. నాకు తెలిసి చిన్నప్పుడు ఏ టూర్ అన్నా, పిక్నిక్ అన్నా, ఇంకెక్కడికన్నా వెళ్ళామన్నా ఈ బీచే. అందుకే చాలా ఇష్టం నాకు. ఈ బీచ్ వెల్ మెయింటైన్డ్ ఏం కాదు, కానీ మా బాబుని వదిలేశాను. ఇట్లా మట్టిలో ఆడుకొని ఇవ్వాలండి, వాటితో పాటు నేను కూడా ఆడుకున్నాను. ఏ షాపింగ్ మాల్స్కి తీసుకెళ్తే ఆ పిల్లలకి ఇంత ఆనందం దొరుకుతుంది చెప్పండి. మేమైతే చాలా బాగా enjoy చేసాము. ఈ బ్లాగ్ ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్గా నేను బీచ్కి అయితే బాయ్ బాయ్ చెప్తున్నాను అనమాట. ఇంతవరకు ఇంతేనండి. Thank you.